Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో పోలీ పాడ్యమి రోజు అసలు మనం ఎన్ని ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి వదలాలి అనే దాని గురించి చెప్తున్నానండి. ఈ సందేహం చాలా మందికి ఉంది. ఈ రోజుతో మీకు ఆ సందేహం తీరిపోతుంది. దానికంటే ముందుగా మనం ఈ కార్తీక మాసం మొత్తం ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఉంటాం, దీపాలు వెలిగిస్తూ ఉంటాం. మధ్యలో కొన్ని రోజులు మిస్ అవుతుంటే కొంతమందికి అయితే అసలు చేయడానికి కూడా వీలు కాదు కదా. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ పోలీ పాడ్యమి రోజు, పోలీ పాడ్యం అంటే మనకి కార్తీక మాసం అయిపోయిన చివరి రోజు అమావాస్య వెళ్ళిన తెల్లవారు జామున అయితే పోలీ పాడ్యం జరుపుకుంటూ ఉంటారండి. ఈ సంవత్సరం శుక్రవారమా శనివారం అనే సందేహంలో చాలా మంది ఉన్నారు. శుక్రవారమే జరుపుకోవాలండి. ఎందుకంటే వారంతో పని లేదంట, తిథిదే మనకి కావాలి. పాడ్యమి తిథి శుక్రవారమే ఉంది కాబట్టి శుక్రవారమే జరుపుకోవాలి. ఈ పోలీ పాడ్యం రోజు మనం నెలకు మొత్తం సరిపడా ఒత్తులతోటి దీపాన్ని చేసి ఇలా దీపాన్ని నీళ్ళల్లో వదిలితే చాలండి, మనం కార్తీక మాసం మొత్తం పూజ చేసిన పుణ్యఫలం అయితే దక్కుతుందంటండి. ఇంకా మొత్తానికి ఎన్ని ఒత్తులు వేయాలి, ఎలా వదలాలి అనేది కూడా నేను చూపిస్తున్నాను ఈ వీడియోలో. మామూలుగా పారే నీటిలో అంటే నదులు కానీ కాలువలు కానీ వాటిల్లో వదిలితే చాలా మంచిదండి. నేను లాస్ట్ టూ ఇయర్స్ అయితే అలానే వదిలాను. ఈ సంవత్సరం నాకు కూడా ఛాన్స్ లేదు. అలాంటి వాళ్ళు తులసి చెట్టు దగ్గర, మనకి తులసి కోట ఉంటుంది కదా, తులసి కోట దగ్గర అయితే ఉదయాన్నే వేకువజామునే సూర్యోదయానికి ముందే ఈ పోలీ పాడ్యం దీపాలను అయితే బేషన్లో వదులుకోవాలి. ఇంకా ఒత్తుల విషయానికి వస్తే ముప్పై మూడు ఒత్తులైతే మనం ఒక దీపంగా చేసి ఇలా వదులుకోవాలండి. ముప్పై మూడు ఒత్తులు, ముప్పై మూడు ఒత్తులు ఎందుకు అక్క అనుకుంటున్నారా? ముప్పై ఒక్క రోజుకి ముప్పై ఒక్క రోజు రోజుకు ఒక ఒత్తి చొప్పున ముప్పై ఒకటి, రెండు పర్వదినాలు వచ్చాయి కాబట్టి ఈ నెలలో ముప్పై మూడు ఒత్తులను అయితే చేసుకొని ఇలా నేను చూసాను కదా, పదకొండు పదకొండు పదకొండుగా డివైడ్ చేసుకున్నాను ఒత్తుల్ని. మీరు పువ్వొత్తులైనా తీసుకోవచ్చు. ఇలాంటి పొడుగు ఒత్తులు అయితే ఇలా పదకొండు పదకొండుగా తీసుకొని వాటిని అన్నిటిని ఇలా చేసేసి ఒక ఒత్తిగా చేసుకున్నాను. వీటిని వదలడానికి మనకి అరటి డొప్పలే ఉండాలని ఏమీ లేదండి. మన ఇంట్లో ఒక కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, మనం దేవుడు కొట్టిన కొబ్బరికాయల్లో ఇలా కొబ్బరి తీసేసిన తర్వాత కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, దాన్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. దానికి ఇలా పసుపు కుంకుమ అయితే పెట్టేసేయండి. ఇంకొక బేషన్ తీసుకొని బేషన్ నిండుగా నీళ్ళు తీసుకొని ఇలా బేషన్కి కూడా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసి నీళ్ళల్లో కూడా కొంచెం పసుపు కుంకుమ గంధం వేసేయండి. తర్వాత పువ్వులు కూడా వేయండి. పువ్వులు, కొన్ని అక్షింతలు, ఒక రూపాయి బిళ్ళ అవన్నీ వేయండి. ఇంకా చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత మనం కొబ్బరి చిప్పకు కూడా లోపల కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసేయండి. ఇప్పుడు మనం ముప్పై మూడు ఒత్తులను అయితే ఒక ఒత్తిగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా కొబ్బరి చిప్పలో పెట్టేసి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే దాంతో ఇలా పోసి తడిపేసేయండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఒత్తులు అయితే వదులుకోవచ్చండి. అన్ని ముప్పై మూడు ఒత్తులు అండి, అన్నిద్దరికీ కలిపి ఒక్క ఒత్తే కాదు, అన్ని ముప్పై మూడు ఒత్తుల్ని ఇలా ఒక్కొక్క ఒత్తుగా చేసేసి మనం నీటిలో అయితే వదులుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా చేసేసాను. ఇలా నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పెట్టి పోసేసి ఇలా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా పసుపు కుంకుమ పెట్టేసి మనం నీటిలో వెలిగించేసి నీటిలో వదిలితే సరిపోతుందండి. ఇంకా ఇవి వదిలేటప్పుడు జ జపించాల్సిన మంత్రం అని చెప్పా కదండి, అది కూడా ఖచ్చితంగా చదువుకోవాలండి. ఆ మంత్రం కూడా ఇప్పుడు చెప్తా చూడండి, వినండి. ఆత్మదామోదరాయ, లింగ దామోదరాయ, మోక్ష దామోదరాయ, కృతికా మహాలక్ష్మి అంటూ నువ్వు పోలమ్మని ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలానే స్వర్గానికి తీసుకువెళ్ళు అని లక్ష్మీ దామోదర, రాధా దామోదర అంటూ గోరంత పసుపు కుంకుమ తీసుకుని కొండంత పసుపు కుంకుమ మాకియ్యవమ్మ అంటూ తప్పకుండా చదువుకోవాలండి. ఇలా చదువుకుంటే మనకి పోలీ పాడ్యమి పరిపూర్ణంగా జరుపుకున్నదైతే వస్తుంది. తప్పకుండా జరుగు ఆ శ్లోకాన్ని అయితే మీరు దీపాన్ని నీటిలో వదిలేటప్పుడు కానీ వదిలిన తర్వాత కానీ తులసమ్మ దగ్గర కూర్చొని ఆ శ్లోకాన్ని పఠిస్తే చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇలా పోలీ పాడ్యం రోజు వేకువజామునే ఇలా దీపాలను వదులుకొని ఆ శ్లోకాన్ని అయితే పఠించండి. మనం నెల మొత్తం పూజ చేసినా చెయ్యకపోయినా ఈ ఒక్కరోజు చేస్తే కార్తీక మాసం మొత్తం పూజ చేసిన పుణ్యఫలం వస్తుందంటే ఎవరైనా మిస్ చేసుకుంటారా? అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీకు ఏమైనా లేని వస్తువులు ఉంటే ఇప్పుడే తెచ్చుకోండి. దీనికి పెద్ద కావాల్సినవి కూడా ఏమీ లేవు. అరటి డొప్పలే ఉండాలని అస్సలు లేదండి. మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. తమలపాకులు ఇంకా చాలా చూపించాను. ఎన్ని రకాలుగా అయినా మనం పోలీ పాడ్యమే జరుపుకోవచ్చు. అరటి డొప్ప లేకపోయినా సరే పోలీ పాడ్యం దీపాలను వదులుకోవడానికి మన ఇంట్లోవి ఏ ఉన్నా కానీ ఉపయోగించుకోవచ్చు అండి. నేను చూశారు కదా, కొబ్బరి చిప్పలో చక్కగా వెలుగుతుంది, చాలాసేపు వెలుగుతుంది. ఎందుకంటే కొంచెం నూనె కూడా ఎక్కువ పడుతుంది కాబట్టి చాలాసేపటి వరకు పోలీ దీపం అయితే వెలుగుతూ ఉంటుంది కదా. ఇలా పోలీని స్వర్గానికి పంపించి మనం కూడా మంచిగా పుణ్య ప్రాప్తం అయితే చేసుకోవచ్చండి. తప్పకుండా రేపు ఉదయం ఏకుంజామునే ఇలా చేసుకొని ఈ శ్లోకాన్ని అయితే పఠించుకోనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా చూసి వాళ్ళు కూడా జరుపుకుంటారు కాబట్టి. Thank you for watching friends. Bye.